హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కామెంట్ చేసి చెప్పుని. మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. ఈరోజు నేను నాటుకోడి కూర చేయబోతాను. మరి నేను ఎట్లా చేసుకుంటానో చూద్దామా? ఇప్పుడైతే నేను ఇట్లా మసాలాలు తీసుకున్న ధనియాలు, స్టార్ అని, ఇలైచీలు, మిరియాలు ఉన్ను జాయిత్రి పువ్వు తీసుకొని ఇంకా మంచిగా మిక్సీ చేసుకున్నా, పొడిగా పట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడు అదే మిక్సీలో కొన్ని ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీరాకు ఉన్ను ఒకటి కాల్చుకున్న ఉల్లిగడ్డ కూడా వేసుకొని ఇక అదైతే మెత్తగా మిక్సీ పట్టేసుకుంటా. మా దిక్కైతే ఫుల్ వర్షం వస్తుంది. మరి మన దిక్కు ఎట్లున్నదో తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. ఇప్పుడైతే ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకొని నూరుకున్నా. ఇంకా ఈ పేస్ట్ ఇంత గ్రీన్గా అయింది కదా. ఇప్పుడు నేను చికెను, నాటుకోడి చికెను మంచిగా ఉప్పేసి పసుపేసి కడుక్కొని పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ కూరనైతే నేను కుండలో చేస్తాను. ఉన్ను రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నా ముందుగా, ఉన్ను కొంచెం అంతా ఆయిల్ వేసుకున్నా, ఇంకా రెండు బిర్యానీ ఆకులు వేసి ఉల్లిగడ్డలు కూడా వేసేసుకున్నా. నేను ఆ కుండను ముందుగానే నూనెతోని తుడుచుకున్నాను అన్నట్టు, అందుకే అట్లా ఉన్నది. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఎర్రగా అయిన మూలే ఎండిన మిరపకాయలు తీసుకొని వేసుకుంటాను. ఇంకా అవి కూడా కొంచెం అంతా వేగనీయాలి. ఇంకా అవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ నూరుకొని పెట్టుకున్నా కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుంటా. ఇంకా అది కూడా మంచిగా వేగనీయాలి నూనెలా. నెయ్యితో చేస్తున్నాం కాబట్టి బాగా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎప్పుడన్నా మీరు కూడా ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే తప్పనిసరిగా చేసుకొని అయితే చూడండి. ఇట్లా చాలా టేస్ట్గా అవుతుంది కూర. ఇంక ఇప్పుడైతే నేను పసుపు వేసుకున్నా, మొత్తం మంచిగా వేగిపోయినాయి మసాలాలు అయితే. ఇంకా ఇప్పుడు నేను కూర ఇట్లా కడుక్కొని పెట్టుకున్నా కదా ముందుగానే, ఆ కూర కూడా వేసేసుకుంటాను. చికెన్ మొత్తం వేసేసుకున్నా. ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే నీళ్ళు అనేది ఊరుతుంది. నువ్వు ఈ కుండలనైతే తొందరగా అవుతుంది, మటన్ అయినా సరే చికెన్ అయినా సరే బాగా తొందరగా అవుతుంది. నువ్వు టేస్ట్ కూడా బాగా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ఇట్లా ఉప్పు వేసుకొని కలుపుకొని ఇంకా ఒక ఐదు పది నిమిషాల కోసానికైతే మూత పెట్టేసుకుంటా. ఆ నీళ్ళలోనే ఉడికిపోతుంది అన్నట్టు ఉప్పు వేసినందుకు. ఇంకో ఐదు నిమిషాల పది నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇంకా మంచిగా ఇట్లా నీళ్ళు ఊరిపోయినాయి. ఇప్పుడైతే ఒక గంటెడు అంటే ఒక టేబుల్ స్పూను నేను కారం వేసుకున్నా, జీలకర్ర పొడి వేసుకున్నా, ఉన్ను నేను గరం మసాలా నూరుకొని పెట్టుకున్నా కదా అది కూడా కొంచెం అంత వేసుకొని ఇంకా కూరలా ఇప్పుడు ఐదు పది నిమిషాలకు చూసుకొని ఇంకా ఈ కూరకు సరిపడే అన్ని నీళ్ళు అయితే నేను పోసుకుంటాను. కుండ కాబట్టి తొందరగా ఉడికిపోతుందని నేను చెప్పినా కదా, నీళ్ళు కూడా ఎక్కువ పట్టాయి దీంట్లో. ఇంకా ఇప్పుడైతే నేను ఇట్లా కలుపుకొని ఇంకా స్లిమ్ మంట మీద పెట్టి అయితే ఉడకనిచ్చిన. ఇంకా ఉడికి మొత్తం ఇట్లా వచ్చేసింది. ఇప్పుడైతే నేను పైనుంచి కొత్తిమీర వేసుకున్నా. నేను ఈ నాటుకోడి కూర కోసానికి బగారా అన్నము చేసి పెట్టిన. ఇంకా ఇప్పుడైతే నేను సర్వ్ చేస్తాను.
ఎంతో నోరూరించే చికెను బగారా రైస్ కాంబినేషను అద్రిపోతుంది. ఉన్ను చికెన్తోని పూరీలు కూడా బాగా మంచిగా ఉంటాయి. ఇంకా నేను అవైతే చెయ్యలేదు. ఈరోజు వచ్చి సండే, సండే స్పెషల్ మా ఇంట్లో నాటుకోడి చికెన్ చేసినాము. మరి మీ ఇంట్లో ఏం చేసినారో తప్పనిసరిగా కామెంట్ అయితే చేసి చెప్పుండ్రి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళా కలుస్తా నేను. అంతవరకు బాయ్ అండి అందరికీ. Take care.